ఫోర్జరీ చీటింగ్ కేసులో ప్రముఖ పారిశ్రామికవేత్త, రియల్ ఎస్టేట్ వ్యాపారి బొగ్గరపు నాగరాజును పోలీసులు అరెస్ట్ చేశారు. ఆయన తన పేరిట సంతకాలను ఫోర్జరీ చేసి ఫేక్ డాక్యుమెంట్లు సృష్టించారని త్రీ టౌన్ పోలీసులకు బెంగళూరుకు చెందిన పారిశ్రామికవేత్త మను ఫిర్యాదు చేశారు. మీ రిపీట్ ఈ మేరకు వచ్చిన ఆ పై కేసులో రిపీట్ ఈ మేరకు వచ్చిన కేసులు నమోదయ్యాయి. ఇక బొగ్గారపు నాగరాజుకు చెందిన లలిత, సౌందర్య, లహరి కాటన్ మిల్లులపై పోలీసులు దాడి చేసి కీలక డాక్యుమెంట్లు స్వాధీనం చేసుకున్నారు. అతన్ని అరెస్ట్ చేసి nandyal జీజీహెచ్లో వైద్య పరీక్షలు చేయించి కోర్టులో హాజరుపరి ఆదేశించడంతో బెయిల్ మంజూరు చేయడం జరిగింది.
బెంగళూరు సంబంధించిన మను అని ఫోర్జ్ డాక్యుమెంట్ ద్వారా నా మీద కోర్టులో వేసి సతాయిస్తున్నా అని చెప్పి ఫిర్యాదు మేరకు ఫోర్జ్ డాక్యుమెంట్ సంబంధించిన కేసు రిజిస్టర్ చేసినాం. దానికి సంబంధించిన దాంట్లో కేసు విచారణకు హాజరు కమ్మని చెప్పేసి.
డాక్టర్ కిరణ్ దంత వైద్యశాల facial trauma and implant centre కేవలం పదహారు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలతో శాశ్వత చిరునవ్వు కోసం మన nandyalలో డెంటల్ ఇంప్లాంట్స్ అమర్చబడును. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకే అధునాతన పద్ధతిలో నొప్పి లేకుండా జ్ఞానదంతాలు తొలగించబడును. నూతన ప్రారంభోత్సవం సందర్భంగా అన్ని దంత మరియు జుట్టు చికిత్సలపై ఇరవై శాతం తగ్గింపు కలదు. కాస్మెటిక్ డెంటిస్ట్రీ మరియు జుట్టు మార్పిడిపై ఆదా చేసుకోండి. మా ప్రత్యేకతలు: నోటి క్యాన్సర్ రోగ నిర్ధారణ మరియు చికిత్స, జ్ఞానదంత సమస్యలకు పరిష్కారం, ఇంప్లాంట్స్ ద్వారా పళ్ళు అమర్చుట, విరిగిన దవడ ఎముకలు సరిచేయుట, అన్ని దంత సమస్యలకు మా వద్ద సరైన పరిష్కారం కలదు. హెయిర్ ట్రాన్స్ప్లాంటేషన్ మా ప్రత్యేకత. బట్టతల ఉన్నవారికి తిరిగి జుట్టు మొలిపించుట, జుట్టు పలుచబడిన వారికి చికిత్స, జుట్టు రాలకుండా సమర్థవంతమైన చికిత్స చేయబడును. ప్రతి శనివారం ఉచితంగా ఓపీ చూడబడును. చికిత్స ఖర్చులకు బజాజ్ ఇన్సూరెన్స్ సదుపాయం కలదు మరియు అన్ని బ్యాంకుల క్రెడిట్ కార్డు ద్వారా చెల్లింపు చేయవచ్చు. వివరాలకు సంప్రదించండి doctor B Kiran M D S, doctor Kiran దంత వైద్యశాల, అన్నపూర్ణ బార్ ఎదురుగా, Sanjeevanagar, R T C bus stand road, Nandyal. Phone eight six three nine double five zero three four five.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.